హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఆ గ్రామం పాడి పంటలతో సుఖ సంతోషాలతో దర్శనమిచ్చేది. అయితే ఆ మధ్య మానేరు జలాశయం ఏర్పాటు చేయడంతో ఆ గ్రామం ముంపునకు గురైంది. ప్రభుత్వ పురాణవాస కాలనీని ఏర్పాటు చేసింది. అయితే అనునిత్యం ఆ గ్రామంలో శ్రీ మహాశివుని సమేత ఆంజనేయ స్వామి వారి పురాతన ఆలయంలో ప్రజలు పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించేవారు. అయితే ముంపునకు గురైన తర్వాత జలాశయంలోనే ఉండిపోయిన ఆంజనేయ స్వామి వారి పురాతన విగ్రహంతో పాటు మహాశివుని విగ్రహాలను నూతన పునరావాస కాలనీ అయినటువంటి చింతల్ఠాణా గ్రామంలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో కలిసి అర్చకులు, వేద పండితుల ప్రత్యేక పూజా కార్యక్రమాలు నడుమ పురాతన విగ్రహాలకు నూతన ఆలయంలో శివ పంచాయతన విగ్రహాలు పునఃప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా చేశారు. ఈ నేపథ్యంలో ఈ పురాతన హనుమాన్ మహాశివలింగం విగ్రహాలు ఆలయంపై లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. మర్గినంటి గిరిదాచార్యులు లోకల్ 18తో మాట్లాడుతూ మధ్య మానేరు జలాశయంతో మునిగిపోయిన హనుమాన్ దేవాలయంలో పురాతనమైన శివలింగం ఎంతో ప్రాశస్త్యం కలదని తెలిపారు. జలాశయంలో నీరు తగ్గడంతో విగ్రహాలను తీసుకువచ్చి నూతన ఆలయంలో ప్రతిష్ఠించామని తెలిపారు. హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాన్ని 3 రోజుల పాటు నిర్వహించి చివరి రోజు అన్నప్రసాదంతో ముగించినట్లు తెలిపారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం గల శివలింగానికి ఉన్న ప్రత్యేకతే ఈ శివలింగానికి ఉందని అర్చకులు పేర్కొన్నారు. శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందని, నూతనంగా నిర్మించిన ఆలయాల్లో చాలా అరుదుగా ఇలాంటి శివలింగాలు దర్శనమిస్తాయని అర్చకులు చెప్పారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఎంతో మహత్యం కలవని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉందని, శివ పంచాయన హనుమాన్ ఆలయంలో హనుమాన్, శివుడు, నంది విగ్రహాలు ఒకే చోట ఉంటాయని తెలిపారు. ఇలాంటి ఆలయం మన గ్రామంలో ఉండడం గ్రామస్తుల అదృష్టమని, ఈ ఆలయంలో పూజలు చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయని అర్చకులు తెలిపారు. ఈ ప్రతిష్టాపన మహోత్సవంలో అధిక సంఖ్యలో మహిళలు, గ్రామస్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని అనునిత్యం దర్శించుకోవడం ద్వారా కోరిన కోరికలు తీరడమే కాకుండా సకల శుభాలు జరుగుతాయని అర్చక స్వాములు వెల్లడించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.